మన మనస్సు కనుక అణిగిపోతే అలా భగవద్ అనుభవం కలుగుతుంది. భగవంతుడు చెప్పిన విషయాలు స్పష్టంగా మనకు అవగాహనకు వస్తాయి. మనస్సు పూర్తిగా అణగాలి. దేహం దేహం ప్రారబ్ధాన్ని బట్టి వస్తుంది. అది ఎప్పుడు జన్మించాలి, ఎప్పుడు మరణించాలనేది నీ చేతిలో లేదది. అంతా ఈశ్వర సంకల్పంతో నడుస్తుంది. నువ్వు ఈశ్వరుడు పాదాలని అంటిపెట్టుకుని మనస్సులో నీకు మనస్సులో వచ్చే వికారాలను ముయ్యకుండా, మనస్సు తీసుకొచ్చే అలజడిని అలజడిని పట్టించుకోకుండా అన్ని జీవలక్షణాలను నువ్వు గుర్తించి ఎవరైతే నా పాదాలను ఆశ్రయిస్తున్నారో వాళ్ళకి నా దయ కలుగుతుందని భగవద్గీతలో చెప్పాడు. మనం ఒంటరిగా ఖాళీగా కూర్చుంటే ఏ మనసులో అవసరమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవి మనకి ఉపయోగపడవు, సమాజానికి ఉపయోగపడవు, భగవంతుని తెలుసుకోవడానికి సహకరించవు. అందుచేత ఆ విషయాలు నీకు వచ్చే ఉపయోగం లేని ఆలోచనలు, ఉపయోగం లేని తలంపులు, వ్యర్థమైన ఆలోచనలను పక్కపెట్టి, మనస్సు కల్పించే గొడవలన్నీ తీసుకెళ్ళి పక్కన పెట్టి నా పాదాలను ఆశ్రయిస్తే నా అనుగ్రహానికి పాత్రుడవుతావు.